అందరికీ నమస్కారం అండి వెల్కమ్ టు విలేజ్ బై ఫామ్ సో ఫ్రెండ్స్ ఈరోజు డేట్ అనేది చూసుకుంటే కనుక ఇరవై ఒకటి పదకొండో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం వారం వచ్చేసరికి వాళ్ళ శుక్రవారం అండి ఈ వీడియోలో వచ్చేసరికి ఏంటంటే మన కోళ్ళని దిక్కున వదులుకుంటే మనకి విజయనగరం వచ్చిందో చదువుతాను అలాగే నక్షత్రం పరంగా ఏరంకోడి కోడి మీద గెలుస్తుందో చెబుతాను అలాగే జాముల ప్రకారంగా కూడా ఏరంగోడి కోడి మీద గెలుస్తుందో చెబుతాను అలాగే మన కోళ్ళని ఏదుక్కున వదులుకుంటే మనకి విజయనగర్ వచ్చిందో చదువుతాను సో వీడియోని ఎక్కడ స్కిప్ అనేది చేయకుండా చివరి వరకు చూసి మీకు ఏం అర్థమైంది అర్థం కాలేదు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి అండి అలాగే కింద డిస్క్రిప్షన్లో మన ఛానల్ సంబంధించిన వాట్సాప్ గ్రూపు టెలిగ్రామ్ గ్రూప్ ఉంది ఇంటర్నెషనల్ వెళ్ళి జాయిన్ అవ్వండి అలాగే వేరే సోషల్ మీడియా అకౌంట్ లింకులు కూడా ఉన్నాయి ఇంటర్నెషనల్ వెళ్ళి వాటిని కూడా అయితే ఫాలో అయితే అవ్వండి అండి సో ఇంకా మనం లెడ్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోతే కనుక ముందుగా మనం నక్షత్రం పరంగా చూసుకుంటే ఈరోజు మొత్తం మనకి అనురాధ నక్షత్రం అనేది మధ్యాహ్నం ఒంటి గంట వరకు అయితే ఉంటుందండి ఈరోజు మనకి అనురాధ అనేది దీంట్లో వచ్చేసరికి ఏంటంటే మనకి అనేది కోడి మీద విజయం సాధిస్తుంది అలాగే కాక అనేది నెమలి నల్లమైల మీద విజయం అనేది సాధిస్తుంది ఇవన్నీ మనకి అనురాధలో గెలిచేవి ఓడేవి ఈ నక్షత్రం మాత్రం గుర్తుపెట్టుకోండి మనకి మధ్యాహ్నం ఒంటి గంట వరకు అయితే నడుస్తూ ఉండిద్ది మనకి ఆ తర్వాత ఒంటి గంట తర్వాత నుంచి మనకి రెండో నక్షత్రం అనేది నడుస్తూ ఉండిద్ది ఆ నక్షత్రం వచ్చేసరికి జ్యేష్ఠ అండి దీంట్లో వచ్చేసరికి ఏంటంటే మనకి పిచుకమన్న గౌడ వచ్చేసరికి డాగ మీద విజిన్స్ ఆయిస్తుంది అలాగే పసింగల కాకి వచ్చేసరికి శుద్ధ కాకి మీద విజిన్స్ పింగల అనేది కోడి డాగ మీద విజన్స్ అయిస్తుంది ఇవన్నీ మనకి జ్యేష్ఠలో గెలిచే ఓడేవి సో ఎవరైతే నక్షత్ర పరంగా దెబ్బలాట అనేది వేసుకుంటారో సమయము అలాగే ఆ సమయంలో ఏ ఏ నక్షత్రం ఆ నక్షత్రంలో ఏది గెలుస్తుంది అనేది చూసుకొని మీరు దెబ్బలాట అనేది వేసుకోండి అండి నక్షత్రాలు మాత్రం టైమింగ్ మనకి అనురాధ మధ్యాహ్నం ఒంటి గంట వరకు ఒంటి గంట తర్వాత నుంచి మనకి రెండో నక్షత్రం జ్యేష్ఠ అనేది నడుస్తూ ఉంటుంది సో ఈ టైమింగ్ అనేది గుర్తుపెట్టుకొని మీరు దెబ్బలాట అనేది వేసుకోండి నక్షత్రం పరంగా వేసుకోవాలనుకున్న వాళ్ళు సో ఇంకా మనం వచ్చేసరికి జాముల ప్రకారంగా చూసుకుంటే కనుక మనకు వచ్చేసరికి తొలిజాము ఆరు గంటల నుంచి ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు అయితే ఉండిద్ది దీంట్లో మనం వచ్చేసరికి ఏంటంటే ముసుకి కోడి డాగన్ కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది దీంట్లో ఇంకా చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక ఎర్రకోడి కక్కరాయి ఎర్రబొట్ల సేతువ కోడి సేతువ కోడి గేరువ ఎర్రకోడి మైల కోడి రసంగి కోడి నెమలి కోడి ఎర్ర అబ్రాసు ఇవి మనకు వచ్చేసరికి చూపులకి అయితే గెలుస్తాయి ఇంకా చూపులకి ఓడిపోయే చూసుకుంటే కనుక కాకి నెమలి నెమలి పచ్చకాకి నెమలి రసంగి నెమలి అబ్రాసు నెమలి సేతువ నెమలి పింగళ కాకి ఇవనేవి మనకు వచ్చేసరికి చూపులకి అయితే ఓడిపోతాయండి మనకు వచ్చేసరికి ఈ జామ్లో వచ్చేసరికి ఇంకా రెండో జామ్ అండి ఇది వచ్చేసరికి ఉదయం ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల నుంచి పది నలభై ఎనిమిది వరకు అయితే ఉండిద్ది దీంట్లో మనం వచ్చేసరికి ఏంటంటే ముసుక్కి కాకి నెమలు కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది ఇంకా చూపులు గెలిచేవి ఓడేవి చూసుకుంటే కనుక పచ్చకాకి గట్టి కాకి నెమలి రసంగి నెమలి మైల నెమలి అబ్రాసు నెలబొట్ల సేతువ నెమలి సేతువ నెల నెమలి డాగ కాకి డాగ నెమలిపింగల ఇవనేవి మనకి ఈ జాములో చూపులకి అయితే గెలుస్తాయి ఇంకా చూపులకి ఓడిపోయి చూసుకుంటే గనక కోడి డాగ కోడి పింగల కోడి నెమలి కోడి పూల కోడి కక్కరాయి కోడి రసంగి కోడి అబ్రాసు కోడి మైల ఎర్రబొట్ల సేతువ కోడి సేతువ ఇవనేవి ఈ జాములో మనకు వచ్చేసరికి చూపులకి అనేవి ఓడిపోతాయండి తర్వాత మన వచ్చేసరికి మనకి మూడో అండి ఇది వచ్చేసరికి పది నలభై ఎనిమిది నుంచి ఒకటి పన్నెండు వరకు అయితే ఉండిద్ది దీంట్లో మనకు వచ్చేసరికి ఏంటంటే ముసుక్కి కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది దీంట్లో చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక కోడి కాకి కోడి పొల కోడి సేతువ కోడి మైల తెల్ల కోడి కక్కరాయి కోడి పచ్చకాకి కోడి రసంగి కోడి సవల ఇవనేవి మనకు వచ్చేసరికి ఈ జామ్లో అయితే గెలుస్తాయి ఇంకా చూపులకు ఓడిపోయి చూసుకుంటే కనుక కాకి డాగ కాకి నెమలి నెమలి డాగ నెమలి రసంగి నెమలి అబ్రాసు నెమలి సేతువ నెమలి కక్కరాయి నెమలి మైల తొమ్మిది వండె కాకి పచ్చకాకి ఇవనేవి ఈ జామ్లో మనకు వచ్చేసరికి చూపులకైతే ఓడిపోతాయండి మనకు వచ్చేసరికి ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి మనకేంటంటే నాలుగో జాము ఇది వచ్చేసరికి మనకేంటంటే ఒకటి పన్నెండు నుంచి మూడు ముప్పై ఆరు వరకు అయితే ఉండిద్ది దీంట్లో మనకు వచ్చేసరికి ఏంటంటే ముసుక్కి కాకి డాగను కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది ఇంకా చూపులు గెలిచేవి ఓడేవి చూసుకుంటే కనుక ముందుగా మనం చూపులు గెలిచేవి చూసుకుంటే కాకి డాగ కాకి డాగ పర్ల గట్టి కాకి ఎర్ర మైల ఎర్ర అబ్రాసు గంధబొట్ల పెట్టమారు ఇవనేవి మనకు వచ్చేసరికి ఏంటంటే ఈ జాములో చూపులకి అయితే గెలుస్తాయి ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక కోడి పింగల కోడి కాకి కోడి నెమలి కోడి రసంగి కోడి సేతువ కోడి నల్ల కక్కరాయి కోడి మైల ఇవనేవి మనకు వచ్చేసరికి ఈ జామ్లో చూపులకైతే ఓడిపోతాయండి మనకు వచ్చేసరికి ఇంకా నెక్స్ట్ జామ్ వచ్చేసరికి వెన్నెల పందాల్లో ఆగరదండి ఇది వచ్చేసరికి మనకి ఈ జామ్ అనేది మూడు గంటల ముప్పై ఆరు నిమిషాల నుంచి ఆరు గంటల వరకు అయితే ఉండిద్ది సాయంకాలం ఇంకా దీంట్లో మనకు వచ్చేసరికి ఏంటంటే ముసుకి నెమల పింగళాన్ని కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది ఇంకా చూపులు గెలిచేవి ఓడేవి చూసుకుంటే కనుక ముందుగా మనం చూపులు గెలిచే చూసుకుంటే తెల్ల నెమలి తెల్ల సేతువ పాల అబ్బ్రాసు నెమల పింగళ రసంగి నెమల పింగళ అబ్బ్రాసు నెమలి పూల గోడు డాగ ఇవన్నీ మనకు వచ్చేసరికి ఈ జాములో చూపులకైతే గెలుస్తాయి ఇంకా చూపులకు ఓడిపోయి చూసుకుంటే కనుక కోడి కాకి కోడి డాగ కోడి మేల కోడి కక్కరయి నల్లబొట్ల కోడి సేతువ కోడి కోడి పచ్చకాకి ఇవన్నీ ఈ జాములో చూపులకి అయితే ఊడిపోతాయండి ఇంకా నెక్స్ట్ ఇక్కడ నుంచి చెప్పేవన్నీ రాత్రిపూట పొందేలా ఈ ఇక్కడ వచ్చేసరికి ఏంటంటే మనకి ఆరో జాము ఈ జాము అనేది మనకి ఆరు గంటల నుంచి ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు అయితే ఉండిద్ది రాత్రిపూట అలాగే దీంట్లో ముసుకు వచ్చేసరికి మనం కోడి రసం కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది ఈ జాములో చూపులు గెలిచేవి చూసుకుంటే కోడి నెమలి కోడి మేళ కోడి ప కోడి పసుపు అబ్బరాసు కోడి మిరప పన్ను డాగ కోడి నెమలి కక్కరాయి కోడి ఎర్ర కక్కరాయి ఇవన్నీ మనకు వచ్చేసరికి ఈ జాములో చూపులకైతే గెలుస్తాయి ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక కట్టు కాకి నల్లకట్టు అబ్బ్రాసు నెమలి అబ్బ్రాసు బాగా పసింగల కా కాకులు అలాగే కాకి డాగలు ఇవనేవి ఈ జాములో మనకు వచ్చేసరికి ఏంటంటే చూపులు అనేవి ఓడిపోతాయండి ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి ఏడో జాము ఇది వచ్చేసరికి మనకేంటంటే ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల నుంచి పది నలభై ఎనిమిది వరకు అయితే ఉండిద్ది దీంట్లో మనకు వచ్చేసరికి ఏంటంటే ముసుక్కి కాకి నెమల కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది ఇంకా దీంట్లో చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక పసింగల కాకి నల్లకట్టు అబ్రాసు నెమలి అబ్రాసు కోడి నెమలి పచ్చకాకి నెమలి కోడి కాకి కట్టు కాకి ఇవనేవి ఈ జాములో మనకు వచ్చేసరికి చూపులకైతే గెలిస్తాయి ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక శుద్ధ డాగ మిరపండు డాగ ఎర్రపూల ఎర్రబుట్ల సేతువ కోడి డాగ కోడి పింగల ఇవనేవి మనకు వచ్చేసరికి ఏంటంటే ఈ జాములో మనకు వచ్చేసరికి చూపులు అనేవి ఇవి వచ్చేసరికి ఇంకా నెక్స్ట్ చెప్పబోయే జామే ఆఖరి జాము ఎనిమిదోది ఇంకా రాత్రిపూట పందేలా కూడా అది ఆఖరి జాము అండి మనకు వచ్చేసరికి ఈ జాము అనేది మనకు వచ్చేసరికి ఏంటంటే రాత్రిపూట పది నలభై ఎనిమిది నుంచి పది నలభై ఎనిమిది నుంచి ఒకటి పన్నెండు వరకు అయితే ఉంటుంది దీంట్లో ముసుకు వచ్చేసరికి మనం కాకి పొలాన్ని కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉంటుంది ఇంకా చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక శుద్ద కాకి కాకిటాగా పచ్చకాకి గోడపిక్కల కాకి ఇవనేవి మనకు వచ్చేసరికి ఈ జాములో చూపులు గెలుస్తాయి ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక సేతువ పసింగల సేతువ నెక్స్ట్ నెమల పింగల పర్లా నెమలి ఇవనేవి మనకు వచ్చేసరికి ఈ జాములు చూపులకి అయితే ఓడిపోతాయండి ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఏంటంటే ఇవనేవి ఇక్కడతో అయిపోయింది ఇంకా జాముల ప్రకారంగా పగలు రాత్రివి ఇంతటితోనే లాస్ట్ అండి ఇంకా నెక్స్ట్ మనకు వచ్చేసరికి ఏంటంటే దిక్క అనేది చూసుకుందాం దిక్కు అనేది ఏంటంటే మనకి మన కోళ్ళని వచ్చేసరికి పడమర దిక్కు నుంచి వదులుకుంటే మన కోళ్ళకు వచ్చేసేసరికి విజయం సాధిస్తానికి ఎక్కువగా ఉండిద్ది అలాగే కాకుండా తూర్పు నుంచి వదిలితే మనకి విజయం అనేది అంతకైతే రాదు మనకు వచ్చేసరికి సో ఇదండి దిక్కు అనేది పడమర దిక్కు అయితే వదులుకోండి మన కోడలని వచ్చేసరికి సో ఫ్రెండ్స్ మరి ఇదండి శుక్రవారం రోజు గెలిచేవి ఓడేవి ఈ వీడియో అనేది మీకు ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి అలాగే మన కోళ్ళ మిత్రులందరికీ ఈ వీడియో అనేది తప్పకుండా షేర్ అనేది చేసి మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ అనేది చేపియండి మీరు వచ్చేసరికి